ఆండాళ్ తిరువడిగలే శరణం. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிழைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்துன்னை பூவான் வந்து நின்றோம் கோதுகலமுடையப்பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால் ஆவா வென்றாராய்ந்து అరుళేలో రెంబావాయ్. తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది. గేదెలు మంచు మేత మేయటానికి విడువడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలస్తున్నారు. అందరినూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారిని అందరినీ అతడు నిలిపి నీ కొరకు వచ్చితమి. నీకును అతన్ని చేరుటకు కుతూహలమని ఉన్నది కదా, మరింకా ఆలస్యం ఎందుకు లెమ్ము. అశ్వాసుర రూపుడైన కేశిని చాణూర ముష్టికాదును చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మనము నోమునకు కావలసిన పరై అనే సాధనమునకు పొందునము. అతని రాకకు ముందే మనం అటుకు పోయినా అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చి తెలియని నొచ్చుకొని మన అభీష్టములు వెంటనే నెరవేర్చును కదా. కిందటి పాసురంలో భరద్వాజ పక్షులు చేసే కలకల ధ్వని విని అందులోని ధ్వని గ్రహించమంటున్నది ఆండాల్. ఈమె సాయించిన మొత్తం తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే. పైకి సాధారణ భాషగా కనబడినా అందులోని అంతరార్థం బహు విస్తృతమైనది. వేదోపనిష సారమైన ఈ గ్రంథ ఆంతర్యాన్ని ప్రతివారు ఎరిగి తీరవలసినది అన్నదే ఆండాల్ తల్లి చెప్పినది. ఈ 8వ పాసురంలో శ్రీకృష్ణ భగవాను అనుగ్రహ విశేషాన్ని సంపాదించిన ఒక పరిపూర్ణురాలైన గోపిక తెల్లవారిపోయిన ఇంకా లేవలేదని గమనించి ఆమెను లేచిన వారందరితో కలిసి గోదాదేవి మేల్కొలుపుతున్నది.